హలో అండి, welcome to Pocket Crypto Telugu. ముందుగా టాప్ 5 క్రిప్టో కరెన్సీల యొక్క ప్రైసెస్ ఇక్కడ చూడగలరు. ఇక నిన్న స్పాట్ ఈటీఎఫ్ల విషయానికొస్తే, అన్ని కాయిన్స్ యొక్క స్పాట్ ఈటీఎఫ్లలో ఇన్ఫ్లోస్ వచ్చాయి. సో వాటి వివరాలు ఇక్కడ గమనించగలరు. ఇక ఈ రోజున్న ముఖ్య వార్తల్లోకి వెళితే, నిన్న యుఎస్లోని bureau of labour statistics September నెలకు గాను పీపీఐ డేటాను విడుదల చేసింది. ముందుగా పీపీఐ అంటే ప్రొడ్యూసర్ ప్రైస్ ఇండెక్స్ అని అర్థం. ఈ ఇండెక్స్ అనేది మనం షాపుల్లో వస్తువులు కొనకముందే వాటిని తయారు చేసే ఫ్యాక్టరీలకు లేదా కంపెనీలకు ఎంత ఖర్చు అవుతుందో సూచించే ఇండెక్స్ అన్నమాట. అంటే ఫ్యాక్టరీలో తయారీ ఖర్చు పెరిగితే రేపు మనకు షాపులో కూడా ధరలు పెరుగుతాయి కదా. అందుకే దీనిని ఇన్ఫ్లేషన్కు ముందస్తు హెచ్చరికగా భావిస్తారు. సో ఈ డేటా ఎందుకు ముఖ్యమంటే, ఇన్ఫ్లేషన్ను ఆధారంగా చేసుకొనే కదా సెంట్రల్ బ్యాంకులు ఇంట్రెస్ట్ రేట్లను పెంచడం లేదా తగ్గించడం జరిగేది. ఇక పీపీఐ విషయానికొస్తే, ఇందులో ముఖ్యంగా రెండు పాయింట్స్ ఉంటాయి. అవి headline PPI and core PPI. Headline PPI అనేది 0.3% పెరిగింది. ఇది ముఖ్యంగా పెట్రోల్ మరియు ఫుడ్ ప్రైసెస్ వల్ల పెరిగింది. మరియు ముఖ్యమైన కోర్ పీపీఐ అనేది కేవలం 0.1% పెరిగింది. ముఖ్యమని ఎందుకన్నానంటే, ఫుడ్, పెట్రోల్ పక్కన పెడితే మిగిలిన వస్తువుల యొక్క ధరలు అదుపులోనే ఉన్నాయని ఇది చెబుతోంది కాబట్టి. సో ముఖ్యమైన డేటా అదుపులోనే ఉన్నప్పుడు క్రిప్టో మార్కెట్ ఎందుకు పెరగలేదంటారా? దీనికి కారణం ముఖ్యంగా ఈ డేటా 2 నెలల పాతది. అంతేకాకుండా గడిచిన 2 నెలల్లో పరిస్థితుల్లో ఎంతో కొంత మార్పు ఉండొచ్చు కదా. అందుకే క్రిప్టో మార్కెట్ పెరగలేదు అనమాట. కాకపోతే హెడ్లైన్ పీపీఐ పెరిగినా కోర్ పీపీఐ తక్కువగా ఉండటం వల్ల ఫెడ్ డిసెంబర్ నెలలో వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం ఇంకా ఉందని క్రిప్టో ఇన్వెస్టర్లు విశ్వసిస్తున్నారు. తరువాత ఇది క్రిప్టో పాలసీ స్పేస్లో ఒక హెవీవేట్ అప్డేట్ లాంటిది. అదేంటంటే, టెక్సాస్ ప్రభుత్వం అధికారికంగా $5 మిలియన్ విలువైన బిట్కాయిన్ ఈటీఎఫ్ను కొనుగోలు చేసింది. ఇది సాధారణ ఇన్వెస్ట్మెంట్ కాదు. భవిష్యత్తులో రాష్ట్రానికి ఒక గవర్నమెంట్ బ్యాక్డ్ బిట్కాయిన్ రిజర్వ్ను ఏర్పాటు చేసే దిశగా తీసుకున్న మొదటి కాంక్రీట్ స్టెప్. ఈ మూవ్ వెనుక ఒక కొత్త పాలసీ ఉంది. అదే Texas Strategic Bitcoin Reserve and Investment Act. ఈ పాలసీ అనేది ప్రభుత్వానికి బిట్కాయిన్ను ఒక స్ట్రాటజిక్ రిజర్వ్ అసెట్గా హోల్డ్ చేసే అథారిటీని ఇస్తుంది. కానీ డైరెక్ట్ బిట్కాయిన్ కస్టడీ కోసం టెక్సాస్ ఇంకా తన సొంత సెక్యూర్ కస్టడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని నిర్మిస్తోంది. అందుకే ఇమీడియట్ ఎక్స్పోజర్ కోసం ఈటీఎఫ్ రూట్ను ఎంచుకున్నారు. ఇది రెగ్యులేటరీ కంప్లయన్స్ పరంగా సేఫర్ మరియు ట్రాన్స్పరెంట్ కదా. సో మిగతా రాష్ట్రాలు కూడా ఈ స్టెప్ను అనుసరించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది.
అంతేకాకుండా ఈ నిర్ణయం యుఎస్లో క్రిప్టోను ఒక లెజిటిమేట్ సావరిన్ లెవెల్ అసెట్ క్లాస్గా ఆమోదించడానికి గొప్ప ఎగ్జాంపుల్గా నిలుస్తుంది. తరువాత ఇటీవల యుఏఈ ప్రభుత్వం Federal Decree Law number 6 of 2025 అనే కొత్త చట్టాన్ని అమలు చేసింది. ఈ చట్టం వల్ల డీఫై, వెబ్3 ప్రాజెక్టులు, స్టేబుల్ కాయిన్స్, డీసెంట్రలైజ్డ్ ఎక్స్చేంజ్లు, బ్లాక్ చైన్ బ్రిడ్జ్లు అన్నీ ఇక యుఏఈ సెంట్రల్ బ్యాంకు నియంత్రణలోకి వస్తాయి. కానీ ప్రాజెక్టులు అవసరమైన లైసెన్సులు తీసుకోవడానికి 2026 సెప్టెంబర్ 16 వరకు, అంటే సుమారు ఒక సంవత్సరం ట్రాన్సిషన్ పీరియడ్ను ఇచ్చారు. దాని తరువాత లైసెన్స్ లేకుండా పనిచేయడం నేరం, ఫైన్స్ లేదా కంప్లీట్ షట్డౌన్ విధించే అవకాశం ఉంది. ఈ రూల్స్ ద్వారా payments, lending, trading, custody, investment services, ఏ వెబ్3 ఫైనాన్షియల్ యాక్టివిటీ అయినా సిబియుఏఈ అనుమతితోనే నడవాలి. స్మార్ట్ కాంట్రాక్ట్ అని, డీసెంట్రలైజ్డ్ అని తప్పించుకోవడం ఇక మీదట సాధ్యం కాదు. సో సడన్గా ఈ రూల్ తేవడానికి ఉద్దేశం user protection, anti money laundering compliance మరియు మార్కెట్ స్టెబిలిటీ. సో దీనివల్ల బ్యాంకులు, పెద్ద ఇన్వెస్టర్లు యుఏఈ మార్కెట్లోకి పెద్ద ఎత్తున రావచ్చు. అలాగే స్పష్టమైన రెగ్యులేషన్ వల్ల వెబ్3 ఇన్నోవేషన్ కూడా పెరిగే అవకాశం ఉంది. సో మొత్తానికి యుఏఈను సేఫ్ మరియు శక్తివంతమైన గ్లోబల్ క్రిప్టో హబ్గా మార్చడమే ఈ రూల్ యొక్క ప్రధాన ఉద్దేశమని అర్థమవుతోంది. చివరగా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రిడిక్షన్ మార్కెట్ ప్లాట్ఫామ్ అయిన పాలీమార్కెట్కు నిన్న యుఎస్ సిఎఫ్టీసీ నుంచి పూర్తి అనుమతి లభించింది. దీనివల్ల ఇది ఇప్పుడు యుఎస్లో అఫీషియల్ రెగ్యులేటెడ్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్గా పనిచేయబోతుంది. కాకపోతే అమెరికా యూజర్లు ఇక నుండి పాలీమార్కెట్ను డైరెక్ట్గా కాకుండా బ్రోకరేజ్లు లేదా ఫ్యూచర్స్ కమిషన్ మర్చెంట్స్ ద్వారా మాత్రమే యాక్సెస్ చేసుకోగలుగుతారు. ఈ మార్పు ప్లాట్ఫామ్కు మరింత సెక్యూరిటీ మరియు ట్రాన్స్పరెన్సీని తీసుకువస్తుంది. 2022లో లైసెన్స్ లేకుండా పనిచేస్తున్నారని కారణంగా సిఎఫ్టీసీ యుఎస్ యూజర్లకు అందుబాటులో లేకుండా పాలీమార్కెట్ను బ్లాక్ చేసింది. కాకపోతే 2025లో క్యూసీఎక్స్ అనే లైసెన్స్డ్ ఎక్స్చేంజ్ను కొనుగోలు చేసి నో యాక్షన్ లెటర్ పొందడం ద్వారా మళ్లీ మార్కెట్లోకి వచ్చే దారిని పాలీమార్కెట్ సెట్ చేసుకుంది. పాలీమార్కెట్ సీఈఓ మాట్లాడుతూ, అవసరమైన సర్వేలెన్స్ మరియు క్లియరింగ్ ప్రాసెస్లను సిద్ధం చేసి ప్లాట్ఫామ్ను అమెరికాలో పూర్తిస్థాయి లాంచ్కి రెడీ చేస్తున్నామని చెప్పారు. సో ఇప్పుడు అమెరికాలో క్యాల్షీ లాంటి ప్రిడిక్షన్ మార్కెట్లతో పోటీ మరింత తీవ్రంగా మారుతుంది.
ఇవేనండి ఈ రోజున్న ముఖ్యమైన క్రిప్టో న్యూస్. వీడియోని చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇటువంటి మరికొన్ని ఇంపార్టెంట్ క్రిప్టో న్యూస్తో రేపు కలుద్దాం.